సైకోలు ఇట్లాంటి పదాలన్నీ కూడా విపరీతంగా వాడేస్తున్నారు.
కానీ చంద్రబాబు గారు ముందున్నది నమ్మకం అనే లైన్ దాటి ప్రజలు వస్తారా లేదా అనేది. నజరానాలతో నమ్మకం సాధిస్తారా? కూటమి కట్టాం, పవన్ కళ్యాణ్ వెనుకున్నారు, లేదంటే కేంద్రం సపోర్ట్ ఉంది, అది చూసి నమ్మకం సాధిస్తారా?
అన్నీ కలిపితేనే ఒకటి సంక్షేమ పథకాలు jagan కంటే ఎక్కువ ఇస్తాం, రెండోది jagan మంచోడు కాదు, అతను చెడ్డోడు, మీ అందరి ఆస్తులు లాగేసుకుంటాడు, మీరు నమ్మండి. పవన్ కళ్యాణ్ కూడా చెప్తున్నాడు చూడండి, బీజేపీ కూడా చెప్తుంది చూడండి, కాబట్టి అతను మంచోడు కాదు, అతన్ని పరిపాలించనివ్వద్దు. చంద్రబాబుకి ఇచ్చేస్తే పద్నాలుగేళ్ల అనుభవం ఉంది, ఈ హామీలకి షూరిటీ ఇస్తున్నాడు పవన్ కళ్యాణ్, కాబట్టి ఇద్దరున్నారు తోడు.
ఉమ్. ఉమ్.
ఇంకోటి ఏదైనా పనులు ఇట్లాంటివి కావాలంటే కేంద్రం నుంచి సహకారం ఉంటుంది బీజేపీ.
ఉమ్.
కాబట్టి ఇంత జట్టు కట్టాం కాబట్టి ఇంత స్ట్రాంగ్ ఉన్నాం, అతను మంచోడు కాదు, ప్లస్ అన్ని వ్యవస్థలు చిన్నాభిన్నం చేసేసాడు.
ఉమ్.
ఇప్పుడు నేను చెప్పిన తరహాలోనే చిన్నాభిన్నం, వాళ్ళ దృష్టిలో వేరేగా చెప్పచ్చు బయటికి ప్రొజెక్షన్.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఏ వ్యవస్థలు అయితే ఆర్థికంగా సుదీర్ఘకాలం పాటు సంపాదించుకున్న వర్గాలకి చెక్ పెట్టాడు కాబట్టి అవన్నీ ఆ వ్యవస్థలనే కుప్పకూల్చినట్టు, కునారిలా చేసినట్టు వాళ్ళ దృష్టిలో.
ఉమ్. ఉమ్.
కాబట్టి అట్లాంటి వాడు రాక్షసుడే.
ఉమ్.
కాబట్టి రాక్షసుడి నుంచి రాష్ట్రానికి ముక్తి కల్పించేటువంటి దేవతలు త్రిమూర్తులు అటు వాళ్ళ ముగ్గురు, అదే జనానికి తీసుకెళ్తున్నారు.
ఉమ్.
దానికి పవన్ కళ్యాణ్ తోడు.
మొదటి నుంచి సోషల్ ఇంజనీరింగ్ అనే కాన్సెప్ట్ చేతితో పట్టుకుని వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి కూడా మంత్రులకు మంత్రి పదవులు రెండు సార్లు ఇచ్చిన ఇదంతా కూడా చివరి సీట్ల పంపకాల విషయానికి వచ్చేసరికి మాత్రం ఇద్దరూ కూడా దాని మీదే డిపెండ్ అయ్యారా? అది ఎవరికి కలిసి వస్తుంది?
ఖచ్చితంగా సోషల్ ఇంజనీరింగ్లో అదొక పార్ట్. ఏంటి అంటే అంతే.
అంటే కుల సమీకరణాలు మొత్తం నేను అనేది ఇంకా ఉమ్.
ఒకటి ఇవాళ jagan వేసిన అస్త్రం ఒక రకంగా పాశుపతాస్త్రం అనాల, బ్రహ్మాస్త్రం అనాల, ఏమైనా సరే ఫైనల్ అస్త్రం.
ఇంకా అంటే ఇంకా ఫైనల్ అస్త్రం అది ఆయన దగ్గర ఉన్నది. ఉమ్.
ఇతను చేసినటువంటి ఈ సిస్టమ్కి ఇప్పుడు చంద్రబాబుకి పరీక్ష ఏంటంటే ప్రజలకు కూడా పరీక్ష.
ఉమ్.
ఇప్పుడు వెరీ సింపుల్.